Welcome to our channel Suri's Vlog అడ్వెంచర్కి. నేనైతే ఇప్పుడు మన తిరుపతి తాతయ్యగుంట గంగమ్మ తల్లి ఆలయానికైతే వెళ్ళిపోతున్నాను. ఇక్కడ జాతర ఎంతో వైభవంగా జరుగుతుంది, అది చూద్దామని అయితే నేను వచ్చేసాను. దాదాపు తొమ్మిది రోజులు ఈ జాతర నిర్వహిస్తారు. చాటింపు మొదలు అమ్మవారి విశ్వరూప దర్శనం వరకు కలిపి మొత్తం తొమ్మిది రోజులు నిర్వహిస్తారు. చాటింపు తర్వాత నుంచి వేషధారణలతోటి భక్తులు అమ్మవారి మొక్కులు తీర్చుకుంటూ ఉంటారు. ఊరువాడే కాదు, పక్కన ఊళ్ళు కూడా రోజు వస్తూనే ఉంటుంది. అమ్మవారు ఆలయంలో కిటకిటలాడిపోతూ ఉంటారు జనాభా అయితే మటుకు. మనకు దసరా ఎన్ని రోజులు జరుపుకుంటాము, అలాగే ఇక్కడ అమ్మవారి జాతర కూడా అన్ని రోజులు జరుపుతారు. అంత వైభవంగా జరుగుతుంది. వెంకటగిరి పోలేరమ్మ జాతర ఎంత ప్రాముఖ్యాన్ని సంపాదించుకుందో గంగమ్మ జాతర కూడా అంతే ప్రాముఖ్యత సంపాదించుకుంది. అమ్మవారు కరుణగల తల్లి, అడిగిన వెంటనే కోరికలు తీర్చే కల్పవృక్షిగా వీళ్ళు పూజిస్తారు. అంతేకాదు ఊరిని వాడిని అంతటి కూడా ఈ అమ్మవారే కాపాడుతూ ఉంటుంది. చల్లని చల్లి అమ్మవారు అంత వైభవంగా జరుగుతుంది. రెండు కళ్ళు కూడా సరిపోవు చూడడానికైతే మటుకు. మా చిన్నతనంలో వేషధారణ చూశాను కానీ గుడికి పోలేదు. కానీ ఇప్పుడు చూడాలని అమ్మవారి యొక్క ఆశీస్సులు పొందాలైతే వచ్చేసాను. ఇక్కడే చాటింపు మొదలవుతుంది అనమాట. ఇక్కడ చాటింపు వేసిన తర్వాత రోజు నుంచి వేషధారణతో భక్తులు ఆలయానికి వస్తూ ఉంటారు. మొదటి రోజైతే బైరాగి వేషం, బండ వేషం, తొట్టి వేషం, దొర వేషం, మాతంగి వేషం, సున్నపు కుండలు, ఇలాగ రకరకాల వేషధారణలతోటి భక్తులు అమ్మవారి మొక్కులు తీర్చుకుంటూ ఉంటారు. తర్వాత గంగమ్మ జాతర, తర్వాత అమ్మవారి విశ్వరూపం మొత్తం కలిపి తొమ్మిది రోజులు. తొమ్మిది రోజులు ఒక్కొక్క వేషధారణలో భక్తులు అమ్మవారి మొక్కులు తీర్చుకుంటూ ఉంటారు. ఆలయం మొత్తం కూడా భక్తులతోటి కిటకిటలాడిపోతూ ఉంటుంది. అంత వైభవంగా జరుగుతుంది గంగమ్మ జాతర. సాక్షాత్ శ్రీనివాసుడి చెల్లెలే ఈ గంగమ్మ. మన వైకుంఠ ప్రత్యక్ష దైవం వెంకటేశ్వర స్వామి చెల్లెలుగా చెప్పుకుంటారు గంగమ్మని. మొట్టమొదటిసారి కూడా శ్రీనివాసుడి నుంచి వస్తారన్నమాట. ఇవన్నీ కూడా వెయ్యి కొండలు. అంద మొక్కున్న భక్తులు తన తలపై పెట్టుకుని అమ్మవారి చుట్టూ తిరిగి ఆ వీటిని పగలగొడతారన్నమాట. ఇది అవిలాల గంగమ్మ తల్లి. ఇక్కడ మూడు రోజులు జరుగుతుంది అమ్మవారి జాతర. ఇది అయిన తర్వాతనే తాతయ్య గుంట గంగమ్మ తల్లి దగ్గర ఉత్సవాలు మొదలవుతాయి. అసలుకి ఎందుకు చేస్తారు, ఎందుకు వేషధారణలో భక్తులు వస్తారు మనం తెలుసుకోవాలి. దాదాపు పద్నాలుగు వందల సంవత్సరాల నుంచి ఈ జాతర జరుగుతూ ఉందంట అని అక్కడున్న వాళ్ళు చెప్పారు నాతో అయితే మటుకు. ఊరిని కాపాడేందుకు అమ్మవారు ఇక్కడ వెలిసింది.
అంతేకాదు, అప్పట్లో తిరుపతిని పాలగాళ్ళు పరిపాలించేవాళ్ళు. పాలగాళ్ళుకి అతి పెద్ద పాలగాడు ఈ తిరుపతినంతా పాలిస్తూ ఉన్నాడు. అంటే డెబ్బై ఆరు మంది పాలగాళ్ళకి ఒక పెద్ద ఉంటాడు. ఆ పెద్దే ఇదనమాట. వాడు క్రూరుడు, నికృష్టుడు, కామాంధుడు. యవ్వనంలో ఉన్న స్త్రీలను అనుభవించ అనుభవిస్తూ వాళ్ళని కామవాంఛలు తీర్చుకున్న వాళ్ళ వాళ్ళతోటి. అంతేకాదు, వాడికి తెలియకుండా ఎవరైనా పెళ్లి చేసుకున్న అమ్మాయిలను ఫస్ట్ రోజు వాడే అనుభవించిన తర్వాలే ఈ తప్పు అన్న వాళ్ళని నరికేస్తాడనమాట. తర్వాత ఆ ఊరిలోని గంగమ్మ అమ్మవారు, అమ్మవారిని తెలియక అమ్మ ఎదుటి పడతాడు అమ్మను అనుభవించాలని. అమ్మవారు ఒక్కసారిగా ఉగ్రరూపంతో భయపెడుతుంది. అది చూసి భయపడిపోయిన ఆ పాలగాడు ఎక్కడెక్కడో దాక్కుంటాడు. అమ్మవారు రోజుకొక వేషంతో ఆ పాలగాడిని అరుస్తూ తిట్టుతూ ఊరు వాడ చెట్లు పుట్టలు అడవులు తిరుగుతూ ఉందన్నమాట. అమ్మవారు ఒకరోజు బైరాగి వేషం, ఒకరోజు బండ వేషం, తొట్టి వేషం, మాతంగి వేషం, సున్నపుకుండు, ఇలాగ రకరకాల వేషాలతో తిరుగుతుండేది. అయినా కానీ వాడు వచ్చేవాడు కాదు. ఒకరోజు దొర వేషంతో అమ్మ వెళ్తుంది. మా దొర వచ్చాడు అని అమ్మవారు అనుకోకుండా దొర అనుకొని వెళ్తాడు. అమ్మ ఆ రోజు వాడిని హతమారుస్తుంది అన్నమాట, అంటే సంహరించేస్తుంది. ఈ అప్పుడు ఊరు వాడ అందరూ కూడా సంతోషిస్తారు. అప్పటి నుంచి అమ్మవారికి జాతర జరుపుతూ ఉంటారు. అదే ఆనవాయితీగా భక్తులందరూ కూడా రోజుకొక వేషధారణతో అమ్మవారి దగ్గరికి వెళ్ళి అమ్మవారి మొక్కులను తీర్చుకుంటూ ఉంటారు. అమ్మవారికి పొంగళ్ళు పెట్టుకుంటూ జంతు బలులు ఇస్తూ ఎంతో వైభవంగా జరుగుతారు. ప్రతి సంవత్సరం కూడా ఈ జాతరని అంత వైభవంగా జరుగుతుంది. అదే ఇక్కడ అనుకున్నవి అనుకున్నట్టు అవుతాయని చెప్పి అక్కడున్న భక్తుల యొక్క విశ్వాసం కూడా. అంతేకాదు, ఆ జాతర అయిపోయిన తర్వాత ఐదు మంగళవారాలు, ఐదు ఆదివారాలు, ఐదు శుక్రవారాలు ఇక్కడ పొంగళ్ళు బలి ఇస్తూ ఉంటారు. అమ్మని కొలుస్తూ ఉంటారు. అంత ప్రాముఖ్యతను పొందింది అమ్మవారి జాతర. చూస్తున్నారు కదా ఎంత వైభవంగా జరుగుతుందో అక్కడ. ఇలాంటి నీచులు ఇప్పటికీ ఉన్నారు. ఈ అమ్మ ఇప్పటికీ అలాంటి వాళ్ళని సంహరించాలని ఆమె తిరుగుతూ అలాంటి వాళ్ళని సంహరిస్తూ లోకాన్ని కాపాడాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఈ వీడియో కానీ మీకు నచ్చితే ఒక లైక్, ఒక కామెంట్ తప్పకుండా ఇవ్వగలరు. అంతేకాదు, మగవాళ్ళు ఆడవాళ్ళ వేషంలోను, ఆడవాళ్ళు మగ వేషంలోను, పిల్లలు పెద్దలు రకరకాల వేషధారణలో అమ్మవారి మొక్కులు తీర్చుకుంటూ ఉంటారు. సందేహం ఉండదండి అసలుకి. పూర్తిగా జనాభా సందోహంతో ఉంటుంది. చూస్తున్నారు కదా, పొంగలు పెట్టుకుంటూ వాళ్ళ మొక్కులు ఎలా తీర్చుకుంటున్నారు. ప్రతి ఒక్కరూ కూడా బయట ఊళ్ళ నుంచి కూడా వచ్చేస్తారు. లాస్ట్ రోజు అయితే ఇంకా ఎక్కువ మంది ఉంటారు. జాతర రోజు దాదాపు లక్షల్లో జనాభా ఆ జాతరను చూసేదానికి వస్తూ ఉంటారు. అక్కడికైతే మటుకు ఎవరికి కూడా ఎలాంటి ఇబ్బందులు జరగకుండా అమ్మవారు కాపాడుకుంటూ ఉంటుంది.
అక్కడక్కడ అమ్మవారి విగ్రహాలు పెడతారు. అవన్నిటినీ కూడా ఇక్కడికి తీసుకుని వస్తారు. రకరకాల వేషధారణలతోటి జనాభా పండగ చేసుకుంటారు. అమ్మవారిని తిడుతూ, వచ్చిన వాళ్ళని తిడుతూ ఒక ఆనవాయితీ అనమాట. ఎవరు కూడా ఎదురు మాట్లాడకూడదు. అక్కడ వాళ్ళు ఏం చెప్తే అది వేదం అనమాట. వేషధారణలో ఉన్న ప్రతి ఒక్కరూ కూడా ఎంతో భక్తి శ్రద్ధలతో అమ్మవారి మొక్కులు తీర్చుకుంటూ ఉంటారు. ఈ జాతరలో అయితే ప్రతి ఒక్కరూ కూడా వాళ్ళతో ఫోటోలు, వీడియోలు దిగుతూ సందడి సందడిగా ఉంటుంది. డాన్సులతోటి, భరతనాట్యాలతోటి అమ్మవారిని మెప్పిస్తూ ఉంటారు వచ్చిన భక్తులందరూ కూడా. చూస్తున్నారు కదా, కలకలలాడిపోతుంది అమ్మవారి ఒంట్లోకి వచ్చి అంతా నాకు బాగా జరిగింది, అంతా బాగా చేస్తున్నారు, ఎంతో సంతోషంగా ఉన్నాను నేను అని అక్కడ చెప్పడం జరిగింది. రకరకాల దేవతా వేషాలతోటి దర్శనమిస్తారు అక్కడ. చిన్న పిల్లలు, పెద్దవాళ్ళు చూస్తుంటే అమ్మవారే ఇక్కడ కదులుతుంది, దేవతలందరూ ఇక్కడే ఉండిపోయారు అన్నట్టుగా ఉంటుంది ఈ జాతరలో అయితే మటుకు. నాకైతే రెండు కళ్ళు కూడా సరిపోలేదు. నా చిన్నతనంలో చూసానే కానీ అమ్మవారి గుడికి ఇంతవరకు పోను కూడా పోలేదు. ఇదే మొట్టమొదటిసారిగా నేను అమ్మవారి జాతరలో పోవడం. అక్కడ ఆడపడుచులందరూ కూడా కేరింతలేస్తూ అమ్మవారిని సంతోషపడుతున్నారు. చూస్తున్నారు కదా, ఎంత వైభవంగా జరుగుతుందంటే అంత వైభవంగా జరుగుతుంది. అందరూ కూడా వేషధారణలతోటి దర్శనమిస్తారు అక్కడ. ఈ తొమ్మిది రోజులు వైభవంగా జరుగుతుంది. అప్పుడే అయిపోయింది ఆ జాతర. అమ్మ నీ జాతర అప్పుడే అయిపోయింది, మళ్ళీ ఈసారి సంవత్సరానికి మళ్ళీ పునఃప్రాప్తి కలిగించు, అందరినీ కాపాడు తల్లి అంటూ వేడుకుంటారు ప్రతి ఒక్కరూ కూడా. ఆట పాటలతోటి ఇలా రచ్చ రావిలు చేస్తూ ఉంటారు ఇక్కడైతే మటుకు. అసలుకి చాలా విషయాలు ఉన్నాయి గంగమ్మ తల్లి విషయం తెలుసుకొని అన్నీ తెలుసుకొని ఒక వీడియోలో మొత్తం చెప్తానండి నేనైతే మటుకు. చాలా గంగమ్మలు ఉన్నారు. చిన్న గంగమ్మని, పెద్ద గంగమ్మని, ఇట్లా అవిలాల గంగమ్మని, తాతయ్య గుంట గంగమ్మ తల్లి, రకరకాల తాతయ్య గుంట గంగమ్మ తల్లి ప్రాముఖ్యతని సంపాదించుకుంది. అందరూ కూడా శ్రీనివాసులు చెల్లెళ్ళే. రాత్రి అయితే చాలు జనసందోహంతో మునిగిపోతుంది అక్కడంతా కూడా. గంగమ్మ దగ్గర తెల్ల ఉదయం నుంచి రాత్రి దాకా జనాభా వస్తూనే ఉంటారు కంటిన్యూగా. ఆగను కూడా అమ్మ వాళ్ళకి చీరలు పెట్టేవాళ్ళు చీరలు, సార్లు తర్వాత పొంగలు పెట్టే పొంగళ్ళు, బలి ఇచ్చేవాళ్ళు బలి, ఇలాగ జరుగుతూనే ఉంటుంది. అమ్మవారికి బలి అంటే ఇష్టం అంట. ఇక్కడ మాతంగ వేషంలో ఈ బాబు దర్శనమిచ్చాడు. మేమైతే ఈ బాబు చుట్టూ తిరుగుతూనే ఉన్నాం. అంత అంత నచ్చాడు అనమాట ప్రతి ఒక్కరికి కూడా. అందరూ హృదయాలను దోచుకున్నాడు. ప్రతి ఒక్కరితో కూడా సరదాగా మాట్లాడుతూ ఉన్నాడు. ఇది పుష్ప టూలు అల్లు అర్జున్ నటిస్తున్న సినిమాలో ఈ వేషధారణ అన్నమాట. అలాగే ఈ పోరగాడు కూడా ఆ విధంగానే వచ్చాడు. మగవాళ్ళు ఆడవాళ్ళ వేషంలో వచ్చి అందరిని అలరుస్తున్నారు. ప్రతి ఒక్కరు కూడా ఎంతో ఆనందకేరితో అమ్మవారి దగ్గర ఉన్నారు. జై గంగమ్మ, జై జై గంగమ్మ అంటూ వరుస్తూ అమ్మవారిని పొగుడుతూ అక్కడే ఉండిపోయారనమాట. మాకైతే కనులు విందుగా ఉంది. పెద్ద పెద్ద వాళ్ళు వస్తారు. ప్రతి ఒక్కరూ కూడా క్యూ లైన్లో పోవాల్సిందే. అందరూ కూడా క్యూ లైన్లోనే దర్శనం చేసుకోవాలి. అమ్మవారి దగ్గర అయితే మటుకు ఫ్రీ లైన్ ఉంటుంది, తర్వాత టికెట్ దర్శనం కూడా ఉంటుంది. చూస్తున్నారు కదా, ఇక్కడైతే కర్రసాము కూడా జరుగుతూ ఉంది. ఎంత వైభవంగా జరుగుతుంది. ప్రతి ఒక్కరూ కూడా మానవ జన్మ ఎత్తిన తర్వాత ఒక్కసారైనా సరే గంగమ్మ జాతరను దర్శించాలి, అమ్మవారి కరుణా కటాక్షాలు పొందాలి. ఈ వీడియో కానీ మీకు నచ్చితే ఒక లైక్, ఒక కామెంట్ తప్పకుండా ఇవ్వగలరు. మన Suri's Vlog అడ్వెంచర్కి మీ సపోర్ట్ ఎల్లవేళలా ఉంటుందని కోరుకుంటున్నాను.